ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, పరలోకము నరకము ఉన్నాయా? అవి ఎవరి కోసం ఏర్పాటు చేయబడ్డాయి? ప్రియమైన దేవుని పిల్లారా, పరలోకంకి ఎవరు వెళ్తారు, నరకానికి ఎవరు వెళ్తారు అనేది మరి ఈ మాటలు బట్టి మనం తెలుసుకోగలుగుతాం. కనుక దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా వినండి. మరి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాము అనేది బ్రతికున్నప్పుడే తెలుసుకోవలసిన వరమైన కనుక నరకము అనేది పరలోకం అనేది రెండు ఉన్నాయి. వీటిని నమ్మాలి, నమ్మి తీరాల్సిందే. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, నరకం అనేది దేవుని యొక్క ఆజ్ఞలను మీరి అపరిశుద్ధతలో, పాపములో, ఇహలోక సంబంధమైనటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలలో మునిగి తేలుతున్నవారు, జీవగ్రంథంలో పేర్లు లేనివారు, దేవునికి అవిధేయత కలిగిన వారు, దేవదూషణ చేయుచున్నవారు, పరిశుద్ధాత్మను దూషించేవారు, మరి ఇతర మతములకు కూడా దూషించేవారు, ఇతర మనుషులను కూడా దూషించేవారు, మరి ఇతరులను కించపరిచేవారు, అవమానించేవారు, నిందించేవారు, దేవుని సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరిని నిందించిన వారందరూ కూడా నరకానికి ఖచ్చితంగా వెళ్ళిపోతారు. కనుక ఎవరు కూడా ఏ మతమును కానీ, ఏ మనిషిని కానీ, ఏ యొక్క జీవిని కానీ మనం ఏం చేయకూడదు, ద్వేషించరాదు, దూషించరాదు. తెలియని విషయం దేవుని అడిగి తెలుసుకున్న వలన ఫాదర్ ఎం దేవదాసయ్య గారు తెలియపరిచారు. కనుక విమర్శకు ప్రతి విమర్శ కానీ, కీడునకు ప్రతి కీడు కానీ, దూషణకు ప్రతి దూషణ కానీ ఎవనికి చేయకుండా జాగ్రత్త పడటం వలన మనము మోక్షానికి వెళ్తాము, పరలోకానికి వెళ్ళగలుగుతాం, నరకానికి పోము. కనుక ఎవరైతే అవిధేయత పాపముతో మరి దేవునికి మరి అయిష్టంగా నడుచుకుంటారో వారు ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతారు. కనుక దయచేసి అందరూ కూడా మీరు ఏ కేటగిరీలో ఉన్నారో ఒకసారి గమనించండి. మీ పేర్లు జీవగ్రంథంలో ఉండాలి. కనుక ఈ దిన బోధకులందరూ కూడా ఆ దినాల్లో యేసుప్రభు వారి దగ్గరికి శిష్యులు వచ్చి అంటారు, అయ్యా మీ నామమున దెయ్యం వెళ్ళగొడుతున్నాం, రోగం స్వస్థపరుస్తున్నాం, అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్నామంటే ఇందును బట్టి సంతోషించక మీ పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయా లేవో ముందు తెలుసుకొనుడి. కనుక ఈరోజు నేటి బోధకులు కూడా మరి అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, మరి కర్చీపులతోనో లేక మరి పరిశుద్ధాత్మ పేరు చెప్పుకొని ఇహలోక స్వార్థ ధన ఆర్జన కొరకు మరి అద్భుతాలు, సొంత అద్భుతాలు, సొంత మనుషులు పెట్టి డ్రామాలు చేస్తున్నటువంటి ప్రతి క్రైస్తవ బోధకుడు తస్మత్ జాగ్రత్త. దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు, ఆయన చూసి ప్రతిఫలం ఇచ్చేవారు. కనుక మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండి బోధించండి. బైబిల్లో లేని విషయాలు చెప్పొద్దు.
తప్పుదోవ క్రైస్తవ జనాంగాన్ని పట్టించవద్దు, అన్య జనాంగానికి కించపరచవద్దు. దేవుణ్ణి మాత్రమే, ఆయన ప్రేమను మాత్రమే చాటి చెప్పవలసిందిగా మనవి చేస్తున్నాం. అందువలన పరలోకానికి వెళ్ళేటువంటి ఆధిక్యత క్రైస్తవులకు, అన్యులకు సైతము దొరుకుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.